Welcome to Purna Farms Agriculture. Friends, మీరు చూస్తున్న నల్లమల తూర్పు ఎద్దులు ఫ్రెండ్స్, ఇవి అమ్మకానికి అయితే పెట్టారు రైతు మాల పరంధాములు. వీడియో వివరాల్లోకి వెళ్తే తెలంగాణ స్టేట్ మహబూబ్ నగర్ జిల్లా చిన్న చింతకుంట మండలం ఉంద్యాల గ్రామం నుంచి ఫ్రెండ్స్. మరి మాల పరంధాములకు చెందిన ఈ యొక్క నల్లమల తూర్పు ఎద్దులు ఫ్రెండ్స్, ఇవి గిరకబండి లాగుతున్నాయి. పనులకు మాత్రం 100% గ్యారంటీ అట ఫ్రెండ్స్. మరి మీరు చూసుకోవచ్చు, బండి గిరక బండి అయితే లాగుతున్న ఎద్దులు అయితే అమ్ముతున్నారు ఫ్రెండ్స్. గుంటకలు కూడా 2 గుంటకలు అయితే పోతాయట. మరి పని కట్టుకొని అక్కడికి వెళ్ళి చూసుకోవచ్చు అని చెప్పారు. రేటు వివరాలు అయితే 1,20,000 చెప్పారు ఫ్రెండ్స్. మరి 1,20,000. ఊర్లో అయితే 1,10,000 కూడా అడుగుతున్నారట, మరి ఇవ్వట్లేదంట ఫ్రెండ్స్. మరి ఎవరికైనా రైతులకు ఇంట్రెస్ట్ ఉంటే పని కట్టుకొని చూసి తీసుకోవచ్చు అని చెప్తున్నారు. నచ్చిన రైతులు ఈ యొక్క రైతు పరంధామును కాంటాక్ట్ చేయండి. వాళ్ళ నెంబర్ వచ్చేసి 9959398257. ఈ నెంబర్కి ఫోన్ చేసి ఇంకేమైనా మాట్లాడాలనుకుంటే అన్ని విషయాలు మాట్లాడుకోవచ్చు ఫ్రెండ్స్. మరి కొత్త వాళ్ళకి మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ ప్రెస్ చేయండి. వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఎందుకంటే ఇటువంటి వీడియోస్ మనం ఎప్పుడు అప్లోడ్ చేసినా మీ వరకు నోటిఫికేషన్గా వస్తాయి. సో ఫ్రెండ్స్, ఇంతే వీడియో. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.